రెండు నెలల కొడుకు ఏనాడు పెరిగిండో రెండు మూడు, మరి ఏనాడు మాత్రం ఐదు నెలల కొడుకు ఐదు ఐదు ఈ ఏడాది కొడుకు పెరగనా. అయ్యో ఏడాదోగా మళ్ళా కొడుకునైనా కొడుకు కూడా మళ్ళా పెరిగినా. ఏడాది తమ్ముడు ఏనాడు పెరిగిందో ఏడాది ఏడాది రెండు నెలల తమ్ముడు రెండు మూడు ఐదేళ్ల తమ్ముడు పెరగబట్టనమ్మా. అయ్యో తమ్ముడా తమ్ముడా రక్తతేరా. తమ్ముని చూసుకుంటా పెద్ద కారణదేవి సంబరపడతాంది, సంతోషపడతాంది.
పెద్దక్క పెద్దక్క చిన్న
నా తమ్ముడంటే ఏనాడు మాత్రం అవ తోడబుట్టిన తోడు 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 పోదపతి ఇలా మా తమ్ముని కన్నా ఏనాడు దిక్కుని లేదు, మాకు జీవు లేదు అనుకున్నదే అమ్మా. అయ్యో అయ్యో తమ్ముడా, నా తమ్ముడా, తమ్ముడా రక్తశీల రాజా, నా తమ్ముడా.
పెద్దక్క ఓ ఎద్దక్క ఓ చిన్నక్క ఓ ఎద్దక్క పెద్ద
ఎద్దక్క కాదురా, పెద్దక్క.
అదే అంటాను, పెద్దక్క ఆ చిన్నక్క
చిన్న అక్క
అటు పెద్ద అక్క అక్క
పాడువాడా కొండగట్టుకాడ కుడక దొరకరు పోతున్నట్టున్నాడు.
పెద్దక్క ఇలా బావ దగ్గర పంట
ఓ ఏందిరా ఏ బా
ఈ బాధకర
బావ బావ మహేంద్ర బావ
మహేంద్ర బాబు దగ్గరనా?
బాధకర అంటే మంచి
మందు తిప్పుకొస్తాడు బావ దగ్గర పండుకుంటే ఇవాళ.
ఆ తమ్ముడు ఆయన మంచి ఆయన మంచోడుగా తమ్ముడా.
దమ్ముకుండా మొత్తం తిప్పుకొస్తాడు.
ఎందుకొరకంటే దినమింత దినమింత ఐదేళ్ల తమ్ముని పెరిగినవు.
అవుని
అవు అవ్వయ్య ఉన్నట్టయితే నిన్ను చదివే బల్లలో చదివిచ్చు.
అవుని
చదువు లేని వాడు సగల దున్న పోతు, విద్య లేని వాడు కోతి గంట ఈనవు తమ్ముడా. లక్షలాస్తున్నగాని అక్షరాలు మిన్నన్నర తమ్ముడా. అర్రార తమ్ముడా అని నడి ఉళ్ళ తీసి కట్టింది పలక బలపం కొనిచ్చింది. ఊరవతల ఉన్నది బడిలోని చేని చెప్పిస్తానని తమ్ముని తీసుకున్నది పెద్ద కర్ణదేవినమ్మ. అరే మల్ల ఊస మల్లగాసన మదనోనవయారి, మల్ల ఊస మల్లగాసన మదనోనవయారి.
ఏ బాబాయ్
ఇయ మల్లె పూలు ఎవరి బాలయో మదనోనవయారి.
ఎవరి పాలయో మదనో నవయారి మదనో నవయారి మదనో నవయారి మదనో నవయారి మదనో నవయారి
అగరబత్తులు పెట్టు, అగరబత్తులు పెట్టు.
జామ పూస జామగాచనా మదనో నవయారి
అద్దు నానా
జామ పండ్లు ఎవరి పాలయో మదనో నవయారి
ఆడ ఎగరినావా? అయిపోయిందా?
మదనో నవయారి మదనో నవయారి మదనో నవయారి మదనో నవయారి. నిమ్మ పూసే నిమ్మ పూసే నిమ్మ రాచనా మదనో నవయారి నిమ్మ పండ్లు ఎవరి పాలయో మదనో నవయారి.
ఆహా
రార తమ్ముడు అన్నది ఏనాడు ధనాతన ధనధన పడి పేరు తీసిగా తినలే అమ్మా. దండము దండం పంతులయ్యో రామో.
అమ్మా అరుణాదేవి, నువ్వు ఎందుకు వచ్చినావు?
నేనా నా తమ్ముని తీసుకొని బడికి వచ్చిన.
మరి నువ్వు నాకు దండం పెడితే నీ తమ్ముడు అటు దండం పెడతాను.
ఒక్క నిమిషం అడుగుతావు
పోడు పందెం పోరడు.
ఈడు ఏ మా తమ్ముని మధ్య మాట్లాడు, నీకు పింఛన మొత్తం పని చేస్తాం మరి.
నాకు అత్తలేవు, నాకు
పింఛన్ బంధు
అయితే నేనేమో అచ్చుడితోనే పంతులకు నమస్కారం చేస్తే ప్రజలోకుల దండం పెడతాను ఏంద్రా తమ్ముడా?
అత్తలేదు.
అక్కో సారుకు దండం పెడితే ఏమవుతుంది?
ఓ చదవత్తదని ఇంటికానే చెప్తిని.
కానీ అక్క సారుకు దండం పెడితే చదువు వస్తుందో రాదో తెలియదు, కానీ వీళ్ళందరూ దండం పెడితే పోంగ మనిషి ఒక్క వంద రూపాయలు ఇస్తారు మనకు.
ఆ
వంద రూపాయలు ఇస్తే పోంగ హోటల్ మంచి మెత్త తినిపోదాం.
అద్దరు వాళ్ళు ఏ ఏత్తనో తీసుకపోదాం, ఏ కూడా సప్లై అవ్వకున్నాం, కానీ సారు దండం పెడితే చదువు
అంతే
వేస్తారు మంచిగా ఊరోళ్ళు మంచి.
వస్తుంది.
వేస్తారు ఊరు మధ్య మంచి వాళ్ళు వేస్తారు, కానీ వేస్తారు.
మంచోళ్ళు వీళ్ళు ఎందుర్తోళ్ళు.
ఆహా
నమస్తే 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 సార్.
నమస్తే.
ఏమే
ఏ ఎలకెళ్ళి పెడతారు? నమస్తే.
అట్లా కాదు సార్ పేరే పేరే.
సార్ పేరు పేరు సార్ పేరా అంజయ్య సార్.
నమస్తే లంజే సార్.
ఏ లంచ్ చేస్తారు కదరా, అంజ చేస్తారు.
అదే అంటానా?
అరే నీ పెయ్యంత ఆశ ఉన్నవరా పోడా, నీ మహిళలు తిట్టా మరి.
అయ్యా నీకు వచ్చిన గురుబోధన మొత్తం మా తమ్ముని దారపోయి.
నమస్తే సార్.
సరే పర్వాలేదు అన్నది కానాడు పిల్లగా లేపుడు ధర్మబల అప్ప చెప్పిండా. పడినా మళ్ళా పరుడైనా పడినా మళ్ళా పరుడైనా వాళ్ళు చదువుతున్నారు.
బాగున్నాయినా?
పరమానే పళ్ళురా పల్లలానే పళ్ళురా బాలుడు చదువురా పొద్దున చెప్పిన చదువురా మా పూరపాయగా మా పుర చెప్పిన చదువులు.
గంట మధ్య చదువుకుంటాను పిల్లగాడు చూసిన రక్తశీల మహారాజురా. ఇద్దరు అక్కలు అరుణాదేవి కరుణాదేవి తమ్ముని విడిచిపెట్టి ఉండలేరు. మరి తమ్ముని నడవేసుకొని ఈ భాగం పెద్దక్క వండుకుంటుంది, ఆ భాగం చిన్నక్క వండుకుంటుంది. అట్లా ఏళ్ళు కడతాను.
హాయ్ రే
అయితే ఈ అరుణాదేవి భర్త క్షత్రియ మహారాజు లంచ కొడుకు నాశనగానం కూడింది.
ఏడేళ్ళ వరకు
బామ్మది ఏడళ్ళ ఇక వీరికి నాశనకాలం కూడింది. ఎవరికి శక్తి రాదు, ఈ శక్తి రాదు అనుకున్నాడు. నేను కర్మానికన్నా నా బామ్మరు తీసుకొత్తిని, నా మరదలు తీసుకొత్తిని, నా బామ్మది నా మరదలు వచ్చిన కాడికి వెళ్ళి మేము ఆలమగలం కాదు అన్నజలు లెక్క ఉంటాము. ఎందుకంటే తీసుకచ్చుకుంటుంది నా ఇంట్లో ముచ్చట బయట చెప్తే లంచ కొడక సిగ్గులేక మాకెట్లా చెప్పుతానమంటారు. చెప్పుకుంటే ఇజ్జత పోయేటట్టున్నది, చెప్పుకోపోతే ప్రాణం పోయేటట్టున్నది. ఈ కర్మ తీసుకట్టుకుని నేను ఎవరితో ఏమాట చెప్పుకుందని కానీ రామ రామ రఘురామ దేవ అయ్య రామ అయ్యయ్యో రామ క్షత్రియుగా మహారాజునైనా తాను కూడా వస్తా ఉన్నాడేమో. తలనాల కేసినాడు తాను కూడా వస్తా ఉన్నాడేమో. తలనాల కేసుకొని వస్తాడు క్షత్రియ మహారాజు. చెప్పుకుంటే మళ్ళా ఇజ్జతల్లా ఇజ్జతల్లా మళ్ళా పోతదేమో. చెప్పుపోతే మళ్ళా ప్రాణమైనా ప్రాణం వల్ల ఓడు పోతదేమో. వాడలానే ఎంబడైనా తాను కూడా వస్తా ఉన్నాడేమో. రామ రామ రఘు రామదేవ అయ్య రామ అయ్యయ్య రామ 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 రఘు రామదేవ అయ్య రామ అయ్యయ్య రామ.
మరి వస్తాను వస్తా అంటే అయ్యా క్షత్రియ నమస్తే అయ్యా.
నమస్తే నమస్తే. అడవులో రాజు కదా,
నేనే.
ఏందయ్యా ఏమో తుండుగుడ్డు వేసుకొని నెత్తి తుండుగుడ్డు వేసుకొని కాలుగాలే కోతోలే ఆడికిడికి మెల్లవుతారు రాజుల కలేదయ్యా నీ దగ్గర.
ఏం కదరా ఈ లంజ కొడుకు నాకెట్లా చెప్తాను, వీడేడ తిడతాడు.
అరే రాజంటే ఎట్లుండాలి?
కానీ వారి ఇక ఏం చెప్పాలి బిడ్డ, నేను ఇంటికి పోతే ఇల్లు ఇల్లు లెక్కలు ఉంటలేదు,
ఓ అరే ఇల్లు ఇల్లు లెక్క ఉండలే అంటే నీ ఇల్లు కూలిపోయిందా?
ఇల్లు కూలిపోయిందా?
అంటే కోతులు వచ్చి పెంకలు లేపినాయా?
ఓ అక్క ఇల్లు కూలిపోయిందా? కోత అరే పెంకలు లేపుడు కాదురా, ఇల్లు కూలిపోడు కాదు,
మరి మూలవాసం గిట్ల ఇరిగిందా?
మూలవత ఇరిగిందట. అరే అడుగుల రాజుగా అసలు నీకు పెళ్ళి అయిందారా?
ఓ నాకంటే నాకు ఇంకా కాలే పెళ్ళి.
పెళ్ళి అయిన బాధ పెళ్లి కాని చెప్తే ఏమర్థం అవుతుంది? పెళ్ళి అయిన బాధ పెళ్లి కాని చెప్తే ఏమర్థం అవుతుంది? నీది ఇల్లు కూలిపోయిందా, నీ మూలవత ఇరిగిందా?
అయ్యో ఓయ్ అవ్వ అంటావు.
అయ్య రామ అయ్య రామ దేవరామ
అంతలో చంద్రయ్య ధనాంతం చంద్ర అయ్యా నమస్తే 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 క్షత్రియ రాజా చంద్రనంద్ నమస్తే నమస్తే.
చంద్ర చంద్రనా చంద్రనా నమస్తే చంద్రనా.
ఏందయ్యా దివాళించిన కోండ్రిగా తుండు కూడా నెత్తిరెత్తుకుని రాత్రి రాత్రి దెంకపోయినట్టు నీకేమైంది?
ఏం
ఆ రాజా కాదు రాజా చక్రవర్తి తనాలకేసుకుని
అది చెప్పుకుంటే ఒడిసే బాధ.
బాగా అయ్యా మనిషికి ఎత్తే నీ పేరు ఊళ్ళో మారు మోగుతాను.
ఎందుకు మంచి నా పేరు ఎందు ఎందుకో ఎందుకు
ఆవు ఎవరు నోళ్ళ కానీ చూసినావా చూసినావా క్షత్రియ మహారాజు అంటే చూసినా బామ్మారిని మరదలు తీసుకొచ్చుకొని కడుపులో పుట్టే కొడుకు లెక్క బిడ్డ లెక్క సాది సవరించి పెంచి పెద్ద ఎత్తాడని పేరు వస్తాను అందరు వాడుకుంటారు.
నీ పేరు అయ్యో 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 గా పేరే నాకు కోపం ముంచుతాను అయ్యా, గా పేరే నాకు కోపం ముంచుతాను, గా పేరే నాకు కోపం.
చాచా ఏందయ్యా పేరు నీ పేరు మారుమోగుతాంది. కానీ ఒక మాటనయ్యా, మనిషికి రంది అనేది ఉండాలి.
ఎందుకో
మనిషికి రంది ఇట్రా రా
అవ్వ
రా మనిషికి రంది అనేది ఉండదు. రంది అంటే
అయితే కానీ నీకు పెళ్ళయిందా?
ఇవన్నీ చెప్పినా వేస్ట్.
నాకు ఇద్దరు వెళ్ళాలి, ఇద్దరు వెళ్ళాలి, రెండు రెండు ఇద్దరు వెళ్ళాలి.
ఎట్లా ఇద్దరా? ఏదైనా కానీ నా కట్టనెత్తకి ఇద్దరు వెళ్ళడానికి తెలవాలే. అబ్బా చంద్రనా నీకు ఇద్దరా?
అవునయ్యా, కానీ మనిషికి రంది అనేది ఉండదు. రంది అంటే మనిషికి రంది పేగ అనేది ఒక ఇల్లు ఉంటుంది. ఇక్కడ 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 రంది పేగ అనేది ఒక ఇల్లు ఉంటుంది.
అక్కడ ఉంటది.
ఇట్లా నువ్వు రంది పెట్టుకున్నావు అనుకో, ఆ రంది అనేది రంది పెక్కు తగులుతుంది తగులుతుంది ఉండంగా చీపురు అంత ఉంటుంది, యాప పుల్లంత దొడ్డు ఉంటుంది.
ఈ రంది పెక్కు తగులుతుంది. యాప పుల్ల అంత దొడ్డు ఉంటుంది రంది పేగు
రంది పేగు రోజుకింత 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 రంది తలిగి రోజుకింత రోజుకింత చీపు సున్నంలో పుల్లలు ఎండిపోయినట్టు చీపురు పుల్లు అంత అయితే ఒకసారి సెటిల్ అంటే నువ్వు పట్టెలు ఎగిరి సత్తావు,
రంది తలిగి సున్నోలు అమ్మా షటిల్ ఇరిగితే పట్టిన ఎరిగి సత్తుడే.
ఎగిరి సత్తులే.
చూడు ఇద్దరు వేళ్ళలోకి ఎట్లా తెలుస్తుంది.
అవు
అది ఒక అడిగిన కొడుకుని అడిగితే పోయని ఇల్లు కూలిపోయిందా, నీ మూలవాస విరిగిందా, నీ చెడిపోయిన మొక్కల్లో చెప్పు.
అయ్యో ఇంకోటి, మనిషికి
మళ్ళీ కిచ్చి మళ్ళీ ఇచ్చేతాను బిడ్డలు ఒక్కొక్కరు ఇద్దరు అంటే గిట్ట తలకేసుకుంటాడు నాలుగు ముఖం.
మనిషికి బాధ అనేది ఉండదు.
ఎందుకో
మనిషికి బాధ అని ఉంటే రా కష్టం అనేది ఉండదు మనిషికి.
ఎందుకో
కష్టం అనేది ఇటుపక్క కష్టపే ఉంటుంది,
ఏ రంది పేగు పొంకి
పక్క పట్టే మళ్ళీ కష్టపే ఇక్కడ.
చూడు ఇద్దరు వేలానికి ఎట్లా తెలుస్తుంది, రంది పేరు తెలుస్తుంది, కట్టం పేరు తెలుస్తుంది ఇద్దరు వేలానికి.
ఆవు ఆవు
ఇగో ఆరుగుల లంచ కడుక్కున్నాడు. ఓ అది కూర పెక్కరిప్పిన ఆ కోతులు వచ్చి నీ
అయితే నేను నేర్పుతాను నీకు, ఇక నువ్వు వెళ్ళగొట్టు.
కట్టం పేరు ఉంటుంది.
కష్టపే ఉంటుంది. నువ్వు ఇట్టే అయ్యో అయ్యో గిట్ట గట్ట గిట్ల గట్ట నానా కష్టపడ్డావు అనుకో, ఆ కష్టం అనేది కష్టపే కలుగుతుంది. అది ఉన్నాక ఎంత ఇరికేనా ఉన్నాక చీపురు అంత దొడ్డు ఉంటుంది.
ఎట్లుంటది?
ఇక రోజుకింత రోజుకింత కాశీ బుగ్గ అంత ఇంత ఉన్నాగా ఇంత ఉబ్బుతుంది.
ఉబ్బుద్ది.
డబల్ గుడ్డి మీద సత్తం.
ఈ రచ్చ కొరక మొదలు పెట్ట కథ మొదలు సత్తులు ముచ్చట కానీ ఇంకో ముచ్చట చెప్తారండి మీరు.
మనిషికి రన్ అనేది ఉండద్దు, మనిషికి కష్టం అనేది ఉండదు. కాబట్టి ఆహా
చంద్రన్న ఏం చేయాలి, నా బామ్మర్ది నా మరదలు తీసుకొచ్చిన కాడికి
నాకు ఎప్పుడు అర్థమైంది నీ మాట? నువ్వు అనగానే ఇల్లు అంటే నాకు ఎప్పుడు అర్థమైంది?
ఎట్లా?
ఇంటికి నీ బామ్మది మరదలు తీసుకొచ్చుకున్న కానీ నీ భార్య అన్నవతి అన్నవెత్తలని అంగి నీ దోతి వీడితో నేను మాట ముందు మాట్లాడు అంతలే కదా
చంద్రగాడికి ఇద్దరు వేలకి ఏకదమ్ తెలిసింది ముచ్చట, ఏకదమ్ తెలిసింది ఇద్దరు వేలకి. ఈ లంచ కొడుకున్నాడు ఓయని మూలవాత విరిగిందా ఈ అడుగులోని గాడికి ఏం తెలుస్తుంది? పెళ్లి గాడికి పెళ్లి అయిన కట్టం.
అంతే. కానీ ఒక మాటనయ్యా,
ఏం మాట? అగో నా భార్య నా చెత్త కావాలంటే ఎట్లా?
ఒక మాట ఒకటే మాటనయ్యా, ఇదే పొగడు ఇంటి చక్కగా కాళ్ళెక్కడ అడుక్కొని పీడ కూర్చొని ఏమి అరణవత్తి
పోతా.
చాలా కొడుకు బలాన మస్తు
ఎట్లా ఉండాలి?
గట్టిగా చారణ కొడికి బారాణ మసాలా వేసినట్టు ఉండాలి,
చారణ కోడికి
బారాల
బారాణ మసాలా వేసినట్టు ఘనంగా ఘాటు బాగా అన్నట్టు అంతే.
అంటే ఘాటు బాగా అన్నట్టు. చారణ కోడికి బాగా మసాలా అంటే కోక.
పావు కిలో చికెన్ అర కిలో చికెన్ మసాలా వేసినట్టు ఆ గరం గట్టిగా ఏమి అరణవత్తి ఇట్లా అరణవత్తి అన్న వేసుకురా అనాలి.
ఎలా రాలేదు?
అన్న వేసుకుని అత్త అంటే ఇంత తోవలు చూడాలి.
అరే నా ఇంట్లో ఎన్ని నేరే బాటలు తవ్వాలి చూడా.
తోవలు చూస్తా అంటే మరి అన్న వేసుకురా కాలు ఇటు అంటుందా చెయ్యి ఇటు అంటుందా పెదులు ఆడుతున్నాయా?
చేతులు ఆడతారా?
ఆడల్లో పెదులు ఆడి ఆడిని అనుకో మోహన్ గుచ్చుతాడు వచ్చినట్టు,
ఆడల పెళ్ళి ఆడితే
మోగలు గుచ్చుతాడు వచ్చినట్టే
అగదుడు ఇద్దరు వేలలోనికి ఏకదం చెప్తుంది బెంచ్. ఆడల పెళ్ళి ఆడి అంటే మొబైల్ గుర్తుతాడు పోతున్నట్టేనట.
పోసినట్టే.
ఏదో ఇద్దరు వేలలోనికి ఎరకై ముచ్చట్లు ఈ ఆడవాళ్ళు అంటే కొడుకు ఏమరక
ఏమరక కానీ కాలిట అంటుందా చేయిట అంటుందా అని అనుకో, ఆడదాన్ని తప్పు తీస్తాను అన్నయ్య, తప్పు చూసి తన్నారు.
పెన్నాన్ని కొడితే అది ఉంటుంది, అది ఉంటుంది పెన్నాన్ని కొడితే అది పోద్ది.
తప్పు దొరకగా
అది పోతే వారికి ఇద్దరు వేల వాళ్ళ కూడా పిల్లలకి ఇద్దరు.
అవునా?
అట్టగానయ్యా, నువ్వు ఎంత కొట్టినా ఎంత తిట్టినా గాని నీ ఇంటికాడ పడి ఎడుతుంది కానీ నీ ఇంటి పోదు. అవుండేపాటికి అవ అవగారికి పోతా, అయ్యి ఉండేపాటికి అయ్యో అవ్వలేకున్నా అయ్యో నేను అక్కడికి పోతా, నాన్న పలక నాకు ఎవరు లేరు కాబట్టి ఏడు పోతుంది అయ్యా? పోతే నీ బామ్మర్దులు నీ మరదలు పోవాలి కానీ నీ భార్య పోదు. ఎట్లా పోతుంది అయ్యా?
ఇద్దరు వెళ్ళోడు ఎప్పుడు చంద్రగాడు తప్పులు ఆడదాన్ని దాన్ని అన్నాట.
తప్పు దొరకబట్టి తన్నారు.
ఇక నేను పోతానా? ఎట్లా పోవాలా?
ఇగో శారణ కోడికి బారాణ మసలేసినాడు గుణంగా ఏమి అరణవత్తి
చారణ కోడికి బారణ మసాలేటట్టు కోపంగా ఉండన్నట, గర్రంగా మాట్లాడన్నట.
అనాలి గట్టిగా కోపంగా.
ఇక నేను పోతానన్నాడు. మారదు బయలు వెళ్ళిండే అమ్మ మాయమ్మ, రాజు కూడా బయలు వెళ్ళరా, తాను కూడా వద్దా ఉన్నాడా. లాలి మేడలేనా ఇక లక్క మేడలేనా, పవనాల వేటి దగ్గర చారణ కోడికి బారల మసాలా కర్రంగా అన్నట.
నీ శాసనే కాదు.
పవనాల వేటికి ఇక తానవతున్నాడు. పలక పలక మీ తలు ఇక బంగారు మేడాలు చుట్టేడు కోటాలు మళ్ళా సూర్యాలో ఇల్లు ధన ధన భవనాల ముందుకెప్పుడు వచ్చిండా? ఏ అరుణమ్మ, వాడు చెప్పలే ఇద్దరు వెళ్ళాడు గర్రంగా విలువాలే. చారణ కోరికి బారణ మసాలా ఎట్లా గర్రంగా అన్నాడు. ఏ అరుణదేవి అరుణమ్మ అంటే వాడు చెప్పలే ఇద్దరు వెళ్ళాడు మరి గర్రంగా ఉన్నాడు.
మా చెప్పుడు గట్టి.
అప్పుడు ఆ బిడ్డ అరుణదేవి ఐదేళ్ల పొద్దు కడుతుంది, నా చెల్లో తమ్ముడో తమ్ముడో అని తమ్ముడి మీద ప్రేమనే చెల్లె మీద ప్రేమనే నా భర్తను ఒక్కరోజు మాత్రం అనగా దగ్గర తీసి అన్నం పెట్టలేదు, ఏనాడు మాత్రం తన బట్టలు ఉతకలేదు, తనకు అన్నం పెట్టలేదు నా చేత అనుకున్నది. ఏనాడు మాత్రం నా వంటశాలకు వేయింది. సన్న సన్న బియ్యం దొర వల్ల వంటలు, దొడు దొడు బియ్యం దొరసాని వంటలు అప్పుడప్పుడు వేసిన సప్పడప్పలతోని బొజ్జాల అన్నం పట్టుకున్నది భర్త బేటి పోతనా అని. ఆ బిడ్డారు నవ్వగారా రామ రామ రఘు రామదేవా అయ్య రామ అయ్యయ్యో రామ రామ రామో రామదేవా అయ్య రామ అయ్యయ్యో రామ అన్న బిడ్డ అరుణదేవి అన్న వల్ల పట్టుకొని
ఇద్దరు వెళ్ళారు. చంద్రగాడు అన్నాడు, అయ్యా నీ పిల్లవ తండ్రి ఇంత తొవ్వలు చూడు, బాటలు చూడు, ఆడళ్ళు పెదవులాడితే మొగలు కుట్టసాడు పోసినట్టేనాట. మరి అది కాలే ఆట అంటుందా, రెక్క ఈట అంటుందా, దెబ్బలు పెదవులాడుతుందా, పెదవులాడితే మొగలు కుట్టసాడు పోసినట్టేనాట.
అయ్యో అయ్యయ్యో ఓ రామ అయ్యో తేరవు రామ అమ్మా అన్నం పట్టుకున్న ధన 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 ఏనాడు వస్తా అంటే
ఇంకప్పుడే పిల్లగాడు రక్తశీల మహారాజు బల్లకెళ్ళి ఇంటికి వచ్చి అరుగుల వీణ పుస్తకాల సంచేసి అయ్యో అక్కరావే అరుణవరావే అన్న వల్ల తినబెట్టు.
ఎట్టవేవా అయ్యో ఆకలైతుంది అక్క అన్నం తినబెట్టు అన్నప్పుడు అయ్యో అయ్యయ్యో తమ్ముడా దేగల్ల తమ్ముడా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, అయ్యో తినర తమ్మి అన్నమైనా తినర తమ్మి,
మరి అది బావకుండా పోతున్నా నీ పిల్లగాని తెలియదు, నా కొరకే ఎదురు చూస్తాను కావచ్చు అని దెబ్బ అక్క అన్నం పెట్టు అన్నం పెట్టంటే నాలుగు బుక్కలు తినబెట్టినాక అగ మరి మాత్రం భర్తకు జిలేబీ కనబడి అక్కగా జిలేబీ పెట్టే
అయ్యో నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు తినర తమ్మి.
జిలేబీ తీసి నోట పెట్టినాక సగం తిన్నాడు. అక్క నాకు ఈ జిలేబీ వద్దు లడ్డు సగం తినబెట్టు.
అవో తమ్ముడు తిన్న జిలేబి తీసింది, మిగిలిన తీసింది, ఏనాడు బంధువు పెట్టిందో అక్క లడ్డు మీద నాకు ఏనాడు మాత్రం మొదలైతనాయి.
లడ్డు లడ్డు
లడ్డు తినబెట్టు అన్నప్పుడు తమ్ముడా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, అయ్యో తినర తమ్మి లడ్డు కూడా తినర తమ్మి.
చాలే.
అగో అన్నం తిన్న జిలేబి తిన్న
లడ్డు తినబెట్టింది సగం జిలేబీ తినబెట్టి ఐదు బుక్కల అన్నం తినబెట్టినాక ఆట కోదిల పిల్లగాడు ఏడేళ్ళ పిల్లగాడు అప్పుడు చూడు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతాడు.
తమ్ముడికి అన్నం తినబెట్టింది, లడ్డు తినబెట్టింది, జిలేబి తినబెట్టింది, మిగిలిన తీసింది ఏనాడు కంచంలో వేసుకున్నది. నా భర్త ఏనాడు నా చేత అన్నం పెట్టలేదు, ఇలా నా భర్తకు నేనే అన్నం పెడతానా అని. అయ్యో భర్త ఉన్నా బేటికైనా భర్త ఉన్నా ధన ధను ధన ధను వర్ణదేవి ఏనాడు భర్త బేటి ఏడవచ్చిందో అయ్యయ్యో ఓ నాదా దేగల్ల ఓ నాదా, అయ్యో నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
అల్లం పెట్టాలా?
మంది మంది
అన్న వల్ల పెట్టదాను.
ఊరి ఒక్క తొక్కుడు తొక్కు వేరు గిరగ ఒకటి గిరగిరి దొంగలంచముండా. నేను అచ్చగండి అనుకున్నావా, బుచ్చగండి అనుకున్నావా, లంచ అర్జెంట్ అనుకున్నావా, పక్కెత్తులు అనుకున్నావా? నీ తమ్ముడు తిన్న ఎంగిలి పల్లె తీసుకొచ్చి నా ముంగట పెడతావా దొంగలంచే. ఏలికేల అంటారం లేదా వానెంగిలి నేను తినన్నా. నీ బతుకు మీద బంధువయ్యనే రాము రాము లంచముండా. వాడు ఎప్పుడైనా చార కొడికి బారమతల బెంచ తప్పు తీస్తాను బెంచ వాడు తప్పు తీస్తాను వెళ్ళాడు చెప్పిండు.
అయ్యో బాయ్.
నాదా ఏ తప్పు ఏసపడిగే అన్నం తిను అంటే అన్నం ఏనాడు మాత్రం నారపాలు వేసి నువ్వు గిద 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 ఉరిగా తినాదా అయ్యా. ఆ పల్లాని దాన్ని నా దండరెక్కల వాటి ధరణికేసి చంపి నీ ఏనుగంత పాదము తీసినాదా నా ఇద పైన ఏతే నీ పాదం ఎక్కడ నా వీపు ఎక్కడ నాదా అయ్యా. ఏలుగు ఏలుగు అంతారం లేదా నీ తమ్ముని ఎంగిలి నాకు పెట్టిన నువ్వు గట్ట కండ్ల కనబడతలేనా నీ నువ్వు కొట్టరాని దెబ్బలు కొడితే అయ్యా మనసిరిగిన వాయే కట్టిరిగిన వాయే దెబ్బ ఏనాడు ఆయో తెలవదన్నరయ్యా. ఆయ పట్టణకు దెబ్బ తలిగి నా ప్రాణం పోతే నా చెల్లె కరుణవ్వా నా తమ్ముడు రక్తశీల రాదు అవ్వలేని బిడ్డైనట్టు అయ్యలేని బిడ్డలైనట్టు ఇవాళ నా ప్రాణం పోతే నాదా వాళ్ళకు దిక్కెవ్వలయ్యా. నా తమ్ముని ఎంగిలి నీకు పెట్టింది తప్పైంది రాదా అని కాళ్ళ మీద పడ్డదమ్మా గా బిడ్డరా, కాళ్ళ మీద పడ్డదమ్మా గా బిడ్డరా. ఓనాద క్షత్రియ మహారాజా అయ్య నువ్వు దెబ్బలు కొడితే ఎవరుండబడిగే నా కవ్వుండబడిగా అవతోని చెప్పుకుందునా, అయ్యుండబడిగా అయ్యతోని చెప్పుకుందునా. నాదా ఏ ఒక్క రోజైనా నన్ను కొట్టలేదు, నన్ను తిట్టలేదు. ఇవాళ నా తమ్ముని నీకు పెట్టినందుకు ఇవాళ నన్ను దెబ్బలు కొడితే నా ప్రాణం పోతే నా చెల్లెకు నా తమ్మునికి అయ్య మనము తప్ప బలగమైన ఎవరున్నారా? మనము తప్ప బలగమైన ఎవరున్నారా? ఓనాద చేత్రియ మహారాజా, నా తమ్మునెంగిలి ఏనాడు పెట్టింది తప్పయ్యా. పసిపిల్ల అంటే ఒక దేవుని లాంటోళ్ళు నాదా. ఇవాళ నా తమ్మునెంగిలి నీకు పెట్టింది నాది తప్పైంది గాని నేను కాదంటే నేను కాళ్ళు మొక్కుదనాదా. నువ్వు కొట్టరాని దెబ్బలల్లా నన్ను కొట్టకు, నేను కాదంటే కాదు నేను మొక్కదాను.